హాయ్ గాయ్స్, నమస్తే. ఈరోజు నేను కోవిడ్లో వండబోయే కూర మీకు లైవ్లో చూపిస్తాను. నేను తిప్పలు పడుతున్నాను అని చెప్పి మీరు చూడండి లైవ్లో. ఓకే, లొకేషన్ సెట్ అవ్వట్లేదు, లైటింగ్ ఎఫెక్ట్ పడిపోతుంది. కెమెరా సెట్ చేసి ముందు ఆ తర్వాత ఇలా. ఓకేనా? ఎవరైనా లైవ్లోకి వస్తే కామెంట్ చేయండి. సరదా మాట్లాడుతూ. హర్ష కొల్లాటి హాయ్ బా, హాయ్ హాయ్. నేను వండే కూర ఏంటి ఏంటి అని చెప్పి అన్నీ మీకు లైవ్లో చూపిస్తాను. ఈరోజు మాకు ఎవ్వరు లేరు, అందుకని చెప్పి ఈ ప్రయోగం చేస్తున్నాను నేను. ఏం చేస్తున్నా? కర్రీ వండుతున్నాను రా, చూపిస్తా చూడండి. మేక టిల్లు టిల్లు మేక టిల్లు. గుర్తొచ్చారా బాబా, గుర్తొచ్చా? ఎలా ఉంది ఏంటి ఖత్తర్లో? ఇగో నేను వండే ఈరోజు కర్రీ వండుతున్నాను, ఎవరు లేరని చెప్పి. ఇది మన తిప్పలు మేక టిల్లు అనమాట. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఇది కనిపిస్తున్నప్పుడు ఓకే. ఆల్రెడీ ఒకటి నీట్గా కొద్దిగా క్లీన్ చేశాను. మనకి మన వల్ల అవ్వని ఎవ్వరన్నమాట. కామెంట్ కామెంట్ చేయండి. సరదా మాట్లాడుతూ కూర వండుదాం. మీరు ఎలా వండాలి ఏంటని చెప్తే కాస్త సలహాలు అనేది దాని తగ్గట్టు కూడా ఫాలో అయిపోదాం. ఇది తెగి తెగిన సాగు. నా వాయిస్ బాగానే వినపడుతుందో లేదో అది కూడా ఒకసారి చెప్పండి. ఇక్కడ ఇక్కడ వంట తిని తిని నోరు చప్పబడిపోయి ఇక్కడ పడుతున్న తిప్పలు. లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి సరదా మాట్లాడుతూ. నాకు కూడా టైం పాస్ అవుతుంది. చూసారా ముక్కలు ముక్కలు. టిల్లు మీద మనకి ఏదో పేపర్ కింద చిన్నది ఉంటుంది కదా, అది తీసేయాలంటారు కదా, అది మ్యాక్సిమం వస్తుంది వస్తుంది పేపర్ టిష్యూ లాగే ఉందన్నమాట ఇది. ఈ వండుతూ మా పెద్ద ముసలి కానీ చూసిందంటే ఇంకా కొంపలోంచి మాకు కూడేవదు. ఇంకా ఎవ్వరు లేరు. మా కపిల్ గడు వాళ్ళ తమ్ముడు మొత్తం అందరూ జాకులు అదే ఎడారికి వెళ్ళిపోయారు అనమాట, ఎడారిలోకి. ఒక్కనే ఉన్నాను అని చెప్పి మొన్న మా మా బామ్మర్ది ఒక అతను ఇక్కడ ఉన్నారనమాట. తను వాళ్ళ ఇంట్లో పని మనిషి ఇచ్చిందంట ఈ మేకటిల్లు. వాళ్ళ దగ్గర పెట్టుకోవడం ఫ్రిడ్జ్ లేకపోతే అని చెప్పి నాకు ఫోన్ చేసి పట్టుకెళ్ళి రండి అని చెప్పి మనోడు వండిన కాస్త కర్రీ వేసి ఈ టిల్లు ఇచ్చాడు అనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజు నాకు అవకాశం కుదిరి వండుతాయి అందుకని చెప్పి వండుతున్నాను. నాకైతే ఇక్కడ గల్ఫ్లో అదే నేను ఉండే ఇక్కడైతే నాకు లోన్ నుంచి ఇస్తారనమాట. పొద్దున్న కబూసులు, మధ్యాహ్నం రైస్, సాయంత్రం ఏమో పొద్దున్న మిగిలిపోయిన రైస్. ఈ చూస్తున్నారు దగ్గర ముప్పై నాలుగు మంది చూస్తున్నారు. కామెంట్ చేయండి, ఏదో కామెంట్ చేయండి అబ్బా. ఇక్కడ మీకు ఏమనిపిస్తుంది, లేకపోతే ఏంటి అది, ఎలాంటి తిప్పులు మీరు ఏమైనా పడ్డాయి అని ఉంటే కామెంట్ చేయండి. బా హర్ష, అదే అది నీకు ఖత్తర్లో ఫుడ్ ఇస్తారా, నువ్వు వండుకుంటావా? ఈ క్లీనింగ్కి పెద్ద టైం పెట్టేసిలా ఉంది మనకి ఈరోజు. దీనిపైది చిన్నగా స్కిన్ లాంటిది ఉంటుంది, అది తీసేయాలని అంటారని చెప్పి ఎక్కడో విన్నాను. మనం ఎప్పుడైనా వండుతుంటే చూస్తే ఎడితేనే కదా తెలిసేది. అదే అందుకే తీసేస్తున్నాం. కాస్త లేట్ అయినా జాగ్రత్తగా వండుకోవాలి కదా మరి. బసర్ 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 వాళ్ళే ఇస్తారు బా, అది బాగోదు. అవును, వాళ్ళు ఇచ్చేది బాగోదురు బా. అదే మనకి నోరు సప్పడిపోయి అప్పడిపోయి నేను ఇది తిని తిని అవి తినలేక ఓ నెల రెండు నెలలు బాగానే ఉంటుంది వాళ్ళు ఇచ్చేది. ఈ కోవిడ్ వాళ్ళు ఇంట్లో ఇచ్చే తిండి ఓ నెల రెండు నెలలు బాగానే ఉంటుందండి. అక్కడ నుంచి అసలు మనకి ముద్ద దిగదనమాట. అసలు ఏదో ఇక్కడ బ్రతకడం కోసం తినాలంతే. మనకేం ఉప్పు కారం బాగా అలవాటు అయిపోయి ఇక్కడ పెట్టే తిండి తినాలంటే చాలా చాలా కష్టం.
కానీ ఇంకా ఇక్కడ బ్రతకాలి, డ్యూటీలు చేసుకోవాలి కాబట్టి అలా తిని రోజులను గడపడమే. అర్థమైందా? అది దీన్ని ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు. ఆల్రెడీ అల్లం పేస్ట్ ఆడేసాను, మసాలా ఆడేసాను. యారా ఐదు పీకుతున్నానే తోలు, దాంతో చాకుతో ఏమొస్తుంది? దీని పైన ఒక స్కిన్ లాంటిది ఉంది కదా, దాంతో పీ పీకుతున్నాను. ఈ రెండు అయిపోయినాయి, క్లీన్ అయిపోయినాయి. బిగపెట్టి బిగపెట్టి కోయాల్సి వస్తుంది దీంతో. అసలు తెగుతలేదు, ఎడతలేదు లేదు. ఇది మ్యాగ్ మామూలు పడేస్తున్నాను, నాకు ఏం అర్థం అవ్వట్లేదు, అసలు తెగట్లేదు, ఇది రిస్క్గా ఉంది. పడేసి మిగతా రెండు మనకు కావాల్సిన క్వాంటిటీలో ముక్కలు కోసుకుంటే. రే ప్రదీప్ గారు చూస్తున్నావా? ఇదిగో ఈ ముక్కలు సరి ఈ మాత్రం సైజు సరిపోతాయా? ఈ మాత్రం సైజు అయితే ఉడికిపోతాయి కదా. ఇంకేంట్రా విషయాలు హర్ష? ఏంటంటే షాఫీకి ఇంకా సరిపోదు పెట్టు, అర్థం కాలేదు రాషన్ పెట్టింది. ఒకసారి ఇలాగే లైన్లో ఉండండి, నేను పక్కన కొద్దిగా పొద్దున్న షాప్ ఉంది పట్టుకొస్తాను.
ఒకలా బయటికి వెళ్దామంటే బయట మళ్ళీ అలా కూర్చున్నారు. ఇప్పుడు ఆ సాకు ఏమో దివాన్లో దగ్గర ఉంది. ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్దాం చూసానంటే అదే గొడవ. అదే ఇలా కొయ్యడం మరి యూట్యూబ్ కూడా గైడ్ లైన్స్ అయినా వేస్తాడో నాకు ఏం తెలియదు, కానీ నేనైతే ముక్కలు కోసేస్తున్నాను. ఇంకేటప్ప విషయాలు ఏమన్నా చెప్పండి గురు, చూస్తున్న జనాలు. ఇంటి దగ్గర మా వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా చికెన్ కానీ ఇటువంటి క్లీన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర చేతులు క్లీన్ చేసినా కానీ స్మెల్ వచ్చిందని చెప్పి నేను సరిగ్గా కడుక్కోలేదని వాడిని. ఇప్పుడు ఇలా కట్ చేస్తుంటే అమ్మ అనిపిస్తుంది తిప్పలు. ముగ్గురు ముగ్గురు లైక్ చేశారు మరి, దగ్గర దగ్గర అరవై మంది చూస్తున్నారు ఇప్పుడు. అయితే లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. బిగబెట్టి బిగబెట్టి కోయాల్సి వస్తుంది. ఇది సోగా అంత గట్టిగా తెగుతుంది. ఈ లైవ్ నాతో పాటు ఇది మీతో పాటు మా కోవిడ్ మూడో వాడు కూడా చూస్తాడు. నాకు తెలుసు, నాడు కూడా వెళ్తుంది. మరి చూస్తున్నాడో లేదో తెలియదు కానీ చూస్తే ఇది రకరకాల ప్రయోగాలు చేసేస్తున్నాడు రూమ్లో అనుకుంటాడు. కట్ చేయాలి, మళ్ళీ క్లీన్ చేయాలి. ఆల్రెడీ క్లీన్ చేశాను. ఇప్పుడు ఈ కోవిడ్ చూసారంటే ముందు ఏం చేస్తున్నావు అని అడగరు, ముందు అరుస్తారు.
ఇంకేంటబ్బా విషయాలు జనాలు ఏదో ఒకటి అడగండి అబ్బా, మాట్లాడండి అబ్బా, ఏదో ఒకటి కామెంట్ చేస్తే నాకు కూడా మాటలు వస్తాయి. అసలు ఎప్పుడు వెళ్తావురా ఇంటికి? ఈ పండగకి వెళ్తలేదా? దగ్గర దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయినట్టుంది ఖతర్ వెళ్ళి. ఎప్పుడు వెళ్తావు సాఫర్? నెక్స్ట్ టైం పోయి ఎక్కించడమే. టూ ఇయర్స్ ఉంటావా? ఇప్పుడు ఎంతకాలం అవుతుందిరా నువ్వు వెళ్ళి ఖతర్ వెళ్ళి? ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ నీళ్ళు పడేసి మళ్ళీ వచ్చి వాళ్ళు జనాలు డెబ్బై మంది చూస్తున్నారు, ఎక్కడెక్కడ చూస్తున్నారు. కనీసం ఈ ఊరి పేరైనా కామెంట్ చేయండి బ్రదరా, ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అని. కానీ మనది ఎక్కడి వరకు వెళ్తుందన్న కానీ ఒక ఐడియా ఒక ఐడెంటిటీ వస్తుంది నాకు. కాస్త దాన్ని కామెంట్ చేయండి.
పుష్ప వేసి క్లీన్ చేయి. పుష్ప ఓకే ఓకే thanks రా, చెప్పు బాగా గుర్తు చేసావు. రూమ్లో అన్ని సామాన్లు లేవురా బా, ఉన్న వాటికి వాటిని అలా అలా పసుపు పసుపు ఉన్న వాటితోటే ఏదో చేస్తాను అలాగే. ఇప్పుడు ఉల్లిపాయలు లేవు, జస్ట్ ఫ్రై కింద చేద్దాం. కమ్మ మసాలా కారం ఇవన్నీ ఉన్నాయి, వాటితో చేద్దామని చూస్తున్నాను. ఫస్ట్ ఎలా ఇప్పుడు మగ్గబెట్టి అల్లం పేస్ట్ వేసి వాటర్ వేసి మగ్గబెడితే సరిపోతుంది ఫస్ట్. ఆ తర్వాత నూనె వేసి ఉప్పు కారం వేసి ఫ్రై కింద చేస్తే చాలు కదా. ఇందులో నేను వండుదాం అనుకుంటున్నాను, ఇందులో వేసేస్తాను డైరెక్ట్ కడిగేసి. పసుపు వేసాను, వేసి పసుపు వేసి కడుగుతున్నాను ఇప్పుడు. ఓకే, ఇప్పుడు దీన్ని డైరెక్ట్ ఫస్ట్ పొయ్యి మీద పెట్టేయడమే కదా. చూపిస్తా ఫస్ట్ అలా పెట్టేసి జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ ఏ సామాను బయట ఉండదు, ఏ డైరెక్ట్ పొయ్యి మీద ఎలక్ట్రికల్ పొయ్యి అనమాట. కాసేపు అది మగ్గనిచ్చి అల్లం వెల్లుల్లి వేసి ఆ తర్వాత వాటర్ వేసి మగ్గనిస్తాను. అంతే కదా ప్రాసెస్. మనకు అంతగా తెలియదు అనుకో, ఏదో అలాగా గెంటుపోతాం.
సో లైన్ ఉంది. నాకు తెలిసిన ప్రాసెస్లో మొత్తం ఏదో అలాగ తగలబెడతాను అనమాట. లైట్గా వాటర్ వేస్తున్నా, అంటే దెబ్బ కదా ఉడకబెట్టాలి కదా అని చెప్పి. అలా ఇంటికి ఏం ఫోన్ చేయలేదురా, డైరెక్ట్ లైవ్ ఆన్ చేశాను అంతే. వేడి నీళ్ళలో ఉగ్గు ఫస్ట్ ఉడకబెట్టాలి కదా, అంటే దెబ్బ దెబ్బ కదా, ఏమో ఉడకబెడతాను. తర్వాత అవసరమైతే అవి తీసేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత తీసేసి వేరే దాంట్లో వేసి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గ పెడతా. అదే దీనికోసం మసాలా ఆడాను. అదేం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అవేం పచ్చిమిరకాయలు, పసుపు, కారం.
క్లీన్ చేసిన సామాను మళ్ళీ క్లీన్ చేసుకుని పెట్టుకోవడం మంచిది కదా, అందుకు క్లీన్ చేసి మళ్ళీ పెడతాను. మొత్తానికి అయితే మూత పెట్టాను, ఒక్క పది నిమిషాలు ఉడకబెట్టి ఆ తర్వాత అవసరమైతే అందులో వాటర్ తీసేసి వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మగ్గి పెడతాం, అప్పుడు వాటర్ వేస్తాం. ఇంకేంటి, ఎవరైనా ఉంటే ఏమైనా ఉంటే కథలు చెప్పండి, మాట్లాడదాం. మా రూమ్ చూసారా ఎలా ఉందో? అస్సలు ఎక్కడ ఎక్కడే మొత్తం అన్ని బట్టలు ఎక్కడ ఎక్కడే పెట్టేయడం, శుద్ధి శుభ్రమే ఉండదు. మనం ఏమైనా క్లీనింగ్ చేసినా కానీ నీట్గా శుభ్రం పెట్టినా మళ్ళీ వాడు వస్తాడు, ఎక్కడ ఎక్కడే పడేస్తాడు అనమాట. కనిపిస్తున్నాయా? ఇదే ఇది ఇప్పుడు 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 వస్తున్న చలికి ఎలా ఉందంటే మొత్తం మేము ఉండేది రేకులు, బయట లోన రేకులు. మేము బయట పడుకుంటున్నాము లేదా లోన పడుకుంటున్నాము కూడా అర్థం అవ్వట్లేదు. నైట్ టైం ఫుల్గా మొత్తం ముంచు పెట్టేస్తుంది. ఏ వస్తువు ముట్టుకున్నా చల్లగా అయిపోయి దుప్పట్లు కూడా చలి ఎక్కేసి చల్లగా అయిపోయి అలా మట్టుకు అలా ఉంటున్నాయి, అసలు మామూలుగా ఉండట్లేదు. అమ్మ అనిపిస్తుంది ఒకసారి ఈ రూమ్లో. ఎప్పుడు మా వాడు కొత్త ఇంటి దగ్గర ఎప్పుడు తీసుకెళ్తాడా ఎప్పుడు తీసుకెళ్తాడా అని చూస్తున్నాను నేనైతే. అది ఎలా వచ్చింది చూసారా, బుసలు బుసలు కింద చాలా స్పీడ్గా.
ఏమో బా, నాకు అర్థం అవ్వలేదు అది ఏ లాంగ్వేజ్ అని. అది ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. ఇందులోనే పసుపు వేయచ్చా? Okay okay okay. Meditation to God the creation story the last seasons teacher. నాకు ఏం అర్థం అవ్వలేదు మెసేజ్ మరి. పసుపు వేద్దాం. ఓకే ఓకే వేసాను. మొక్కలు పెద్దగా అయినాయి అనుకుంటున్నాను అయితే. కోసేటప్పుడు ఏమో చిన్నగా కనిపిస్తుంది, మరి ఇప్పుడు ఏమో పెద్దగా ఉబ్బునీరా. వేసాను పసుపు. ఓకే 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 ఒక్క పది నిమిషాల్లో మళ్ళీ మళ్ళీ పెడతాను లైవ్. అంతవరకు బాయ్. ఓకే, మళ్ళీ వస్తారబ్బా, మళ్ళీ పెడతాను. ఓకే.